ఒక ప్రాంతంలో అంట ఇద్దరు పిసినారులు ఉన్నారంట. ఎవరంటారు వాళ్ళు? పిసినారు. పిసినారులే కాదు, పిసినారి సంఘానికి అంటే చాలా చోట్ల చూసుంటారేమో. అయితే వీరిద్దరు ఏం చేశారంటే ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా వెళ్ళి పని చేస్తూ ఉన్నారంట. సరే పని చేసి పని చేసి మధ్యాహ్నం అలసిపోయారు. అలసిపోయిన తర్వాత అన్నం తిందామని చెప్పి వెళ్ళేటప్పుడు వారు ఏం చేశారంటే వెళ్తా వెళ్తా ఆ గుణపాన్ని ఆడ పాతేసి వెళ్తే బయట, సరే వీళ్ళు అన్నం తిన్నారు, పడుకొని ఒక గంట తర్వాత వచ్చి ఆ గుణపాన్ని పట్టుకుంటే ఏమైందంటే కాలుతుంది. వెంటనే వాళ్ళు వాడు అన్నా అంట, రెండో వాడు అంటున్నాడు, ఒరే గుణపానికి జ్వరం వచ్చిందిరా అన్న అంట. రెండోడు అన్నా అంట, ఒరే గుణపానికి జ్వరం రావటం ఏంటంటే పట్టుకొని చూడంటే వెంటనే దాన్ని పట్టుకుని, ఒరే అవునరా నిజమేరా గుణపానికి జ్వరం వచ్చింది, ఏం చేద్దాం ఇప్పుడు అంటే వాడు అన్నా అంట, ఇంకేం చేద్దాం రా జ్వరం వచ్చింది కదా వెళ్ళి డాక్టర్ చూపిద్దామని చెప్పాను. సరే ఇద్దరు కలిసి ఏం చేశారు, దాన్ని ఒక క్లాత్తో చుట్టుకొని ఇద్దరు భుజాల మీద వేసుకుని వెళ్తూ ఉన్నారంట. ఇంతలోకే ఆ మార్గం గుండా ఒక డాక్టరు సైకిల్ వేసుకుని వస్తున్నాడంట. ఎప్పుడైతే ఈ డాక్టర్ని చూసారు ఇద్దరు అన్నారంట, డాక్టర్ గారు డాక్టర్ గారు ఆగండి అనగానే ఈ డాక్టర్కి వాళ్ళ చేతిలో ఉండే గుణపాన్ని చూసి వీడు భయం వేసింది. ఎక్కడ వాళ్ళు వచ్చి నన్ను కొడతారని చెప్పని భయం వేసి వెనక్కి తిరిగి పారిపోతున్నాడంట. పారిపోయే వాళ్ళు వీళ్ళు మరింతగా కేకలేస్తున్నారు, డాక్టర్ గారు డాక్టర్ గారు మీరు ఆగండి, మా గుణపానికి జ్వరం వచ్చింది డాక్టర్ అనగా వెంటనే ఆ మాటని గుణపానికి జ్వరం రావటం ఏంటంటే, అయ్యా ఇదిగో మా గుణపానికి జ్వరం వచ్చింది చూడంటే, దీనికి ఎలాగైనా సరే మీరు ఇంజక్షన్ చేసి దీన్ని తగ్గించాలంటే, ఒరే ఇది గుణపానికి ఇంజక్షన్ చేస్తే తగ్గే జ్వరం కాదు, మీరు రండి అని చెప్పని ఏం చేశారంటే, ఆ ఊర్లో అంట చివర ఒక పెద్ద చెరువు ఉందంట. ఆ పెద్ద చెరువు దగ్గర తీసుకెళ్ళి ఆ చెరువులో ఏం చేస్తామంటే ఆ గుణపాన్ని ఒక గంట సేపు దాంట్లో ఏరన్నా. గంట సేపు వేసిన తర్వాత తీరంటే వాడు అన్నా అంట, డాక్టర్ గారు జ్వరం తగ్గిపోయిందండి అన్న. అయిపోయింది, ఆ రోజు అయిపోయింది. మరుసటి రోజు ఏమైందంటే వాళ్ళ భార్యకి జ్వరం వచ్చిందంట. వాళ్ళ భార్య జ్వరం వస్తే ఆమె అందంట, అయ్యా నాకు జ్వరం వచ్చింది డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళంటే, ఊరుకో డాక్టర్ దగ్గరికి వెళ్తే డబ్బులు అయిపోతాయి, రా నేను తీసుకెళ్తా అన్నాడు. సరే రా అని చెప్పని సైకిల్ ఎక్కానంట. సైకిల్ ఎక్కించుకొని ఊరి చివరిలో ఉన్నటువంటి చెరువు దగ్గర తీసుకెళ్ళాడంట. ఇదేంది డాక్టర్ దగ్గర తీసుకెళ్ళకుండా చెరువు దగ్గర తీసుకొచ్చా, ఊరుకో నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్తే మళ్ళీ ఐదు ఐదు వందలు ఇవ్వాలి, నువ్వు రా అని చెప్పని ఏం చేశాడు, ఆ చెరువులో పడుకో అని చెప్పి పండబెట్టి ఆపని పైన నుంచి అలాగే ఉన్నాడంట గంట సేపు. గంట తర్వాత చూస్తే ఏమైంది, చనిపోయింది.